బలపరచు వాక్యము కీర్తనలు ముప్పై నాలుగు పది. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలిగొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. ప్రియ దైవజనమా, అడవికి రారాజైన సింహపు పిల్లలు ఆకలిగొనుట ఎంత అసాధ్యమైనదో గదా. అయినా అవి కూడా ఆకలిగొనునేమో. కానీ మనము నమ్మి ఆరాధిస్తున్న మన ప్రభువు రాజులకు రాజు, ప్రభులకు ప్రభువు, మనలను విడువని దేవుడు, మనము ఆశ్రయించుచున్న రక్షకుడు, మనకు ఏ మేలును కొదువపరచడు. నీ చుట్టూ ఉన్న పరిస్థితులు అనుకూలంగా లేకున్నా నీ విశ్వాసమును విడువకు. నీ పరిస్థితిని చూచుచున్నాడు దేవుడు. ఆయన నీకు మేలు చేయక మానడు. నమ్మి ఆశీర్వాదమును పొందుకొనుము. ఈ వాక్యం మిమ్మల్ని దర్శించిన యెడల లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.